హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Indu anipeddi YouTube channel. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ చూసేయండి. నేనైతే 4:30కి లేచాను. లేచి ఇంటి పనులు అన్నీ కూడా చేసుకుని, పిల్లలకి మొత్తం అంతా తుడిచేసుకుని, మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకున్నాం. మా మేడ వస్తుంది ఇప్పుడు కాసేపట్లో. చల్లగా ప్రశాంతంగా ఉంది వాతావరణం అంతా కూడా. ఈరోజు డైలీ బ్లాగ్ చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఒకసారి మా పక్షులు హడావిడి వినేయండి. చల్లగా ప్రశాంతంగా ఉంది వాతావరణం అంతా కూడా. మా కృష్ణయ్య నిన్నే స్నానాలు చేశారు. ఇవైతే ఈరోజు క్లీన్ చేయాలి. ఈరోజు డైలీ బ్లాగ్లో చాలా పని ఉంది ఈరోజు నాకు ఇంట్లో. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి, కడుక్కొని అన్నీ ముగ్గులు అవి పెట్టుకోవాలి, తులసమ్మని కూడా రెడీ చేసుకోవాలి. ఆవిడ ఈ మధ్య నేను పూజ చేయక వెళ్ళిపోయింది. అన్నీ కూడా నిన్న కడిగి అన్నీ నేను మాప్ పెట్టేసుకుని చిన్న ముగ్గులు పెట్టాను. ఎక్కువ ముగ్గులు పెట్టుకున్నాను నేనైతే ఈరోజు. టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను, శనగపప్పు కొబ్బరి చట్నీ చేశాను, పాలు పెట్టాను పొయ్యి మీద. పిల్లలకి 6:20 కల్లా వచ్చేస్తుంది బస్సు. చాలా హడావిడి అయిపోతుంది. మామూలుగా అయితే 7కి వస్తుంది, ఇంకా అరగంట ముందే వచ్చేస్తుంది. ఇంకా చాలా చాలా టెన్షన్ వచ్చేస్తుంది మేడం పనులు అవక. వచ్చేయండి అందమైన వంటగదిలోకి. పిల్లలకైతే ఇడ్లీ ఉడుకుతుంది, పక్కన పాలు మరుగుతున్నాయి. సరే అండి, వీడియోస్ చూస్తూ ఉండండి. అసలు ఖాళీ కూడా లేకుండా పనులు అయితే చేస్తున్నానండి. పిల్లల్ని, పాపనైతే స్కూల్కి పంపించేసాను 6:30 కల్లా. నేనైతే స్నానాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని మా దేవుళ్ళ సామాగ్రి తీసి చాలా రోజులు అయిపోయింది, పక్కన పెట్టేసాను తోదాన్ని, అసలు ఖాళీ అవ్వలేదు. అవన్నీ కూడా క్లీన్ చేసుకుని అన్నీ సర్దుకుని సామాన్ తోముకుని దేవుళ్ళన్నింటినీ కూడా సర్దుకుని రెడీగా. ఇదిగోండి ఇలా క్లీన్గా ఎలా ఉన్నదో అలా క్లీన్ చేసుకున్నాను. ఈ సామాన్ అన్నీ కూడా దేవుళ్ళ ఫొటోస్ ఇతర సామాన్ అన్నీ కూడా తీసేసాను. మొన్న క్లీన్ చేద్దామని లోపల డేట్ అది వచ్చింది, అందుకని క్లీన్ చేయలేకపోయాను. అయిపోయింది, స్నానం అది అయిపోయింది. ఇవాళ ఫిఫ్త్ డే. ఇవన్నీ కూడా ఒక మూల పెట్టేసాను అనమాట. బూజు పట్టేసి ఉన్నాయి, అవన్నీ కూడా శుభ్రంగా తోమేసి అన్నీ ఎక్కడక్కడ అన్నీ సర్దేశాను మొత్తం అన్నీ కూడా. ఇంక డైలీ యూజ్ డైలీగా పూజ చేసుకొని మా స్వామి అమ్మవారు అయితే రెడీ అయిపోయారు.
ఇది గది కూడా శుభ్రంగా మాప్ పెట్టేసాను 3 సార్లు. నిన్న మొత్తం అన్ని గదులన్నీ మాప్ పెట్టేశాను నిన్న అయితే మొత్తం అన్నీ కూడా. ఇప్పుడైతే నేను వంట చేయడానికి రెడీ అయ్యాను. ఈరోజు క్యాబేజీ, క్యారెట్, కొబ్బరి వేసి కూర వండుదామని రెడీ చేస్తున్నాను. బియ్యం అయితే కడిగి పెట్టాను. కరెంట్ కుక్కర్లో పెడదామని సరే కరెంట్ పోయింది, డైరెక్ట్గా పెట్టేసాను. చూస్తూ ఉండండి. ఆగండి ఆగండి, మా మనీ ప్లాంట్లు చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చూస్తూ ఉండండి.